నమస్తే, welcome to GDAS maths channel. Part two video, అధ్యాయం ఆరు శ్రేఢులు సంబంధించిన అభ్యాసం ఆరు పాయింట్ ఒకటిలో మూడవ బిట్లోని ఆరవ లెక్క నుంచి ఈ వీడియోలో నేర్చుకుందాం. పార్ట్ టూలో పార్ట్ వన్లో ఐదవ లెక్క వరకు నేర్చుకున్నాం. ఇప్పుడు ఆరవ లెక్క. ఆరవ లెక్కలో ఈ విధంగా నాలుగు పదాలు ఇవ్వబడ్డాయి. ఒకటి మొదటి పదాన్ని ఏ వన్ అనుకుంటాం, సున్నా పాయింట్ రెండు, ఏ టూ, ఏ త్రీ. ఇది అంకశ్రేణినా కాదా నిర్ణయించడానికి మనము డీను సాధించుకుందాం. అంటే డి తెలుసుకోవాలి. సామాన్య భేదం సమానం వస్తే ఇది డి is equal to మొదటి రెండు పదాలు A two minus A one. ఇది దశాంశంలో ఉంది. ఏ టూ సున్నా పాయింట్ రెండు రెండు మైనస్ సున్నా పాయింట్ రెండు. దీన్ని ఏ విధంగా తీసేయాలో చూడండి, పక్కకు చూపిస్తా. సున్నా పాయింట్ రెండు రెండు. ఎప్పుడు కూడా కూడిక కానీ తీసివేత కానీ దశాంశానికి దశాంశ బిందువు కరెక్ట్గా పెట్టండి. జీరో పాయింట్ టూ. ఇప్పుడు మామూలుగా తీసివేత చేయొచ్చు చేయొచ్చు. ఇక్కడ రెండు కింద ఏం లేదు కాబట్టి రెండులో ఏమీ పోకపోతే రెండే మిగులుతుంది. రెండులో రెండు పోతే సున్నా పాయింట్ జీరో. కాబట్టి ఎంత వచ్చింది మనకు డి? సున్నా పాయింట్ సున్నా రెండు. ఇది ఒక డి వచ్చింది. Next D is equal to next రెండు పదాలు తీసుకుంటే A three minus A two. వరుసగా రెండు రెండు పదాలు తీసుకొని డి కనుక్కుంటే సమానంగా వస్తే అంకశ్రేణి, రాకుంటే అంకశ్రేణి కాదు. ఏ త్రీ పదం ఎంత చూడండి ఇక్కడ, సున్నా పాయింట్ రెండు రెండు రెండు, సున్నా పాయింట్ రెండు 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 మైనస్ ఏ టూ సున్నా పాయింట్ రెండు రెండు. దీన్ని ఏ విధంగా చేయాలి చూడండి, సున్నా పాయింట్ రెండు రెండు రెండు, దశాంశ బిందువు కింద దశాంశ బిందువు, ఇక్కడ జీరో, రెండు కింద ఏం లేదు కాబట్టి రెండు, రెండులో రెండు పోతే సున్నా, రెండులో రెండు పోతే సున్నా, పాయింట్కు పాయింట్ సున్నా. సో దీని యొక్క డి ఎంత వచ్చింది చూడండి, సున్నా పాయింట్ సున్నా సున్నా రెండు. అంటే ఇక్కడ దీన్ని డి వన్ అనుకుంటే ఇది డి టూ అనుకుందాం. మరి D one D two, D one ఏమో సున్నా పాయింట్ సున్నా రెండు వచ్చింది, డి టూనేమో సున్నా పాయింట్ సున్నా రెండు వచ్చింది. అంటే రెండు సమానం రాలేదు కాబట్టి D one is equal to D two కాలేదు. అంటే D one is not equal to D two. కావున ఇది అంకశ్రేణి కాదు.
ఈ విధంగా ఆరవ లెక్క అంకశ్రేణి కాదు అని వచ్చేసింది. అంకశ్రేణి అయితే మళ్ళీ తర్వాత మూడు పదాలు కనుక్కోవాలి, అంకశ్రేణి కాకపోతే అక్కడికే వదిలేసేయాలి. ఏడవ లెక్క. ఏడవ లెక్కలో మొదటి పదం సున్నా, రెండవ పదం మైనస్ నాలుగు, మూడవ పదం మైనస్ ఎనిమిది, నాలుగవ పదం మైనస్ పన్నెండు. డి వన్ డి వన్ అంటే ఏంటి? మొదటి రెండు పదాలు A two minus A one. A two అంటే నాలుగు మైనస్ నాలుగు, ఏ వన్ అంటే సున్నా. మైనస్ నాలుగులో సున్నా పోతే మైనస్ నాలుగు వచ్చేసింది. అదేవిధంగా మీ తర్వాత రెండు పదాలు ఏ టూ తర్వాత ఏ త్రీ మధ్య సామాన్య భేదం. ఏ త్రీ ఏ త్రీ అంటే మైనస్ ఎనిమిది, మైనస్కు మైనస్. ఏ టూ అంటే ఎంత? మైనస్ నాలుగు, మళ్ళీ ఇంకో మైనస్ వస్తుంది. రెండు గుర్తు పక్క పక్కన ఉంటే రెండవ గుర్తుకు మనకు ఖచ్చితంగా బ్రాకెట్లో పెట్టాలి. బ్రాకెట్ అంటే ఇంటూ. ఈ రెండు గుర్తుల్ని ఇంటూ చేసి మనము ఏమొస్తుందో చూద్దాం. Minus eight minus into minus minus into minus plus నాలుగు, మైనస్ ఎనిమిదిలో నాలుగు పోతే మైనస్ నాలుగు వస్తుంది. ఈ విధంగా డి టూ విలువ డి వన్ విలువ రెండు సమానమైనవి. ఇంకోటి చూసుకుందాం, డి త్రీ. ఖచ్చితంగా అన్ని పదాల మధ్య భేదాన్ని మనము కనుక్కోవాలి. డి త్రీ అంటే ఏ ఫోర్ పదంలోకి వెళ్ళి ఏ త్రీని తీసేయాలి. ఓకే, ఏ ఫోర్ పదం ఎంత? ఏ ఫోర్ అంటే minus twelve minus A three minus ఎనిమిది ఉంది కాబట్టి మైనస్ ఎనిమిది. మళ్ళీ ఇక్కడ రెండు మైనస్లు ఉన్నాయి కాబట్టి ఒకదానికి బ్రాకెట్. సో రెండు మైనస్లు ఉంటే minus into minus plus minus పన్నెండు మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఎనిమిది, పన్నెండు ఎనిమిది, పన్నెండుకు మైనస్ ఉంది ప్లస్కు ఎనిమిది ఉంది. ఒకటి మైనస్ ఒకటి ప్లస్ ఉంటే తీసివేసి చేయాలి. పన్నెండు ఇట్లా ఎనిమిది పోతే నాలుగు, పన్నెండు ఎక్కువ ఉంది కాబట్టి దానికి మైనస్. సో సామాన్య భేదం సమానంగా వచ్చింది. D one is equal to D two is equal to D three. కాబట్టి ఇది ఒక అంకశ్రేణి లేదా ఇది ఒక ఏపీ అని రాయొచ్చు. ఏపీ అంటే అర్థమెటిక్ ప్రోగ్రెషన్ ఇంగ్లీష్లో. కాబట్టి ఇది అంకశ్రేణి అయింది కాబట్టి తర్వాత మూడు పదాలు కనుక్కోవాలి. మనకు నాలుగు ఇచ్చిండు, తర్వాత ఐదు పద ఐదో పదం నుంచి ఐదు ఆరు ఏడు పదాలు మనము కనుక్కోవాల్సి ఉంటుంది. ఏ ఫైవ్ పదం కనుక్కోవాలి. ఏ ఫైవ్ ఫైవ్ యొక్క సూత్రం A plus four D. A అంటే మనకు జీరో, ప్లస్ నాలుగు ఇంటూ డి అంటే మనకి ఎంత వచ్చిండే, మైనస్ నాలుగు వచ్చింది. సో సున్నాకు విలువ లేదు కాబట్టి నాలుగు నాలుగు పదహారు. తర్వాత ఈ నాలుగు ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ మైనస్ ఉంది, ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ పదహారు, ఇది A five. Next A six, A six యొక్క సూత్రం ఏ ప్లస్ ఒకటి తక్కువ ఉంటుంది ఫైవ్ డి. ఏ ఎంత అంటే మళ్ళీ మొదటి పదం సున్నా ప్లస్ ఐదు గుణిజం అలాగే ఉంటుంది, డి అంటే మైనస్ నాలుగు. సో ఇక్కడ కూడా సున్నాను మనం తొలగిస్తే ఐదు నాలుగు ఇరవై, ప్లస్ ఇంటూ మైనస్ ఇరవై. అదేవిధంగా ఏ సెవెన్ పదం, ఏ సెవెన్ యొక్క సూత్రం A plus six D, A అంటే సున్నా ప్లస్ ఆరు గుణిజం ఆరు, డి అంటే మైనస్ నాలుగు. ఈ విధంగా ఎన్ని పదాలైనా కూడా మనం కనుక్కోవచ్చు. ప్లస్ ఇంటూ మైనస్ మైనస్ ఆరు నాలుగు ఇరవై నాలుగు, ఇరవై నాలుగు సున్నా కలుపుకుంటే మైనస్ ఇరవై నాలుగు వస్తుంది. ఈ విధంగా తర్వాతి మూడు పదాలు, ఇది ఐదవ పదం, ఇది ఆరవ పదం, ఇది ఏడవ పదం. ఈ విధంగా మనము ఏడవ లెక్కను సాధించుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు ఎనిమిదవ లెక్క. ఎనిమిదవ లెక్క minus one by two minus one by two minus one by two minus one by two, అన్ని పదాలు సమానంగా ఇచ్చిండు. A one A two A three A four గుర్తించుకున్నాం. ఇప్పుడు డి వన్ కనుక్కుందాం. డి వన్ అంటే A two minus A one, A two అంటే minus one by two, next minus A one అంటే మళ్ళీ మైనస్ వన్ బై టూ. రెండు గుర్తులు మైనస్ ఉన్నాయి కాబట్టి రెండు ఒకేతోనే ఉన్నప్పుడు ఖచ్చితంగా రెండో దానికి బ్రాకెట్ పెట్టేస్తాం. Is equal to minus one by two minus into minus plus one by two. ఒక ఇక్కడ రెండు కూడా one by two one by two, ఒకటి ప్లస్ ఉంది ఒకటి మైనస్ ఉంది కాబట్టి నూ వన్ బై టూలో వన్ బై టూ పోతే దానికి విలువ సున్నా. So D one is equal to ఎంత వచ్చింది అంటే సున్నా. నెక్స్ట్ డి టూ కనుక్కుందాం. డి టూ అంటే తర్వాత రెండు పదాల యొక్క భేదం, అది A three minus A two. A three అంటే మైనస్ వన్ బై టూ, మైనస్కు మైనస్, ఏ టూ కూడా మైనస్ వన్ బై టూనే. రెండు గుర్తులు మళ్ళీ పక్కల పక్కల వచ్చినాయి కాబట్టి రెండో దానికి బ్రాకెట్ పెట్టేస్తాం. తిరిగి మళ్ళీ సూక్ష్మీకరణ minus one by two minus into minus plus అవుతుంది, one by two one by two minus one by two plus, రెండు సమానం ఉన్నాయి, తీసివేత చేసే దాని యొక్క విలువ సున్నా. నెక్స్ట్ డి త్రీ తర్వాత రెండు పదాలు, అది A four minus A three.
ఏ ఫోర్లో మైన ఏ ఫోర్ యొక్క విలువ minus one by two minus మళ్ళీ minus one by two, A three కూడా మళ్ళీ bracket minus one by two minus into minus plus one by two, దీని యొక్క విలువ కూడా మనకు జీరో వస్తుంది. అంటే ఇక్కడ డి వన్ డి వన్ చూడండి ఇక్కడ రాస్తున్నా, D one is equal to D two is equal to D three, మూడు సమానమైనవి కాబట్టి ఇది ఏపీ అవుతుంది. ఏపీ అంటే అర్థమెటిక్ ప్రోగ్రెషన్, అంటే అంక శ్రేణి అవుతుంది. అవుతుంది కాబట్టి మనం ఏం చేయాలి, తర్వాత వచ్చే పదాలని మనము సాధించుకోవాలి. తర్వాత పదాలంటే ఏ వన్ ఎంత minus one by two, D ఎంత సున్నా, కాబట్టి వరుసగా మనకు సున్నా కలుపుకుంటే అవే వస్తాయి. కాబట్టి ఈ విధంగా సమానంగా ఉన్న శ్రేణి యొక్క డి అనేది ఎప్పుడు కూడా సున్నాగా మనం గుర్తుంచుకోవాలి. ఎన్ని పదాలు వచ్చినా మైనస్ వన్ బై టూనే వస్తుంది. కాబట్టి తర్వాత మూడు పదాలని రాద్దాం. తర్వాత వచ్చే మూడు పదాలు మొదటిది డి ఫైవ్. డి ఫైవ్ కూడా my D five యొక్క సూత్రం ఏంటి అంటే ఏ ప్లస్ ఫోర్ డి అవుతుంది. ఏ అంటే minus one by two plus four into D అంటే సున్నా. కాబట్టి డి సున్నా ఉంది కాబట్టి ఈ పదం మొత్తం కూడా జీరో అవుతుంది. So minus one by two. అదేవిధంగా డి సిక్స్ కూడా మైనస్ వన్ బై టూ అవుతుంది. డి సెవెన్ ఇది కూడా మైనస్ వన్ బై టూ అవుతుంది. ఈ విధంగా మనము ఎనిమిదవ లెక్కను సాధించుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ తొమ్మిదవ లెక్క. తొమ్మిదవ లెక్క తొమ్మిదవ లెక్క మొదటి పదం ఒకటి, రెండవ పదం మూడు, నా మూడవ పదం తొమ్మిది, నాలుగవ పదం ఇరవై ఏడు. మొదట డి వన్ కనుక్కుందాం. డి వన్ అంటే మొదటి రెండు పదాలు తీసుకుందాం. ఏ టూ అంటే మూడు మైనస్ ఏ వన్ అంటే ఒకటి, మూడులో ఒకటి పోతే రెండు. నెక్స్ట్ అదేవిధంగా డి టూ తర్వాత రెండు పదాలు A three minus A one, A three తొమ్మిది మైనస్ మూడు, తొమ్మిదిలో మూడు పోతే ఆరు. అంటే డి వన్ అనేది డి టూ అనేది రెండు సమానం కాలే కాబట్టి ఇక్కడికే ఆపేస్తాం మనం. D one is not equal to D two, రెండు సామాన్య భేదాలు, రెండు పదాల మధ్య సామాన్య భేదం సమానంగా లేదు. కావున ఇది అంకశ్రేణి కాదు, ఇది ఏపీ కాదు. ఏపీ కాదు కాబట్టి తర్వాత వచ్చే పదాలు రావు. ఈ విధంగా తొమ్మిదవ తర తొమ్మిదవ లెక్కను నేర్చుకున్నాం.
పదవ లెక్క. పదవ లెక్కలో ఏ వన్ మొదటి పదం ఏ, రెండవ పదం టూ ఏ, మూడవ పదం త్రీ ఏ, నాలుగవ పదం ఫోర్ ఏ. ఇప్పుడు డిఏ కనుక్కుందాం. మొదటి రెండు పదాల యొక్క భేదాన్ని కనుక్కుందాం. ఏ టూ, ఏ టూ అంటే two A minus A one అంటే ఏ. ఏ వన్ అంటే చూడండి ఇక్కడ గుణిజం ఏ లేకపోతే ఒకటి రాసుకుంటాం. టూ ఏలో వన్ ఏ పోతే one A, one A is nothing but A అనే అర్థము, ఒకటి ఉంటుంది అని అర్థం. నెక్స్ట్ రెండు పదాల మధ్య చూద్దాం. D two, D two is equal to A three minus A two. A two అంటే ఏ త్రీ అంటే three A minus A two పదం టూ ఏ. త్రీ ఏలో టూ ఏ పోతే one A. One A is nothing but A అంటే సామాన్య భేదం రెండు కూడా ఇక్కడ సమానం వచ్చినాయి. నెక్స్ట్ రెండు పదాల మధ్య చూద్దాం. D three, D three is equal to తర్వాత రెండు పదాలు ఏ ఫోర్ పదం మైనస్ ఏ త్రీ పదం. ఏ ఫోర్ అంటే ఎంత? నాలుగు ఏ మైనస్ ఏ త్రీ అంటే త్రీ ఏ. ఫోర్ ఏలో త్రీ ఏ పోతే one A. One A is nothing but A. అంటే ఇక్కడ అన్ని పదాల మధ్య సామాన్య భేదం అనేది ఒకటే విధంగా ఉంది. కాబట్టి ఏం రాస్తాం ఇక్కడ మనము? D one is equal to D two is equal to D three. అన్ని పదాల మధ్య భేదము ఒకే విధంగా ఉంది కాబట్టి ఇది ఒక ఏపీ, అంటే ఇది ఒక అంకశ్రేణి. అంకశ్రేణి అయింది కాబట్టి తర్వాత వచ్చే మూడు పదాలు ఖచ్చితంగా మనము తెలుసుకోవాల్సి ఉంటుంది. ఏ ఫైవ్ పదం, ఏ ఫైవ్ యొక్క సూత్రము ఏ ప్లస్ ఒకటి తక్కువ ఉంటుంది ఫోర్ డి. ఏ అంటే ఏనే మొదటి పదం, ప్లస్ ఫోర్ ఇంటూ డి అంటే కూడా ఏనే. So four A plus A five A. అదేవిధంగా ఏ సిక్స్ కూడా చేయండి. ఏ సిక్స్ ఎంత వస్తుందంటే సిక్స్ ఏ వస్తుంది. ఏ సెవెన్ సెవెన్ ఏ వస్తుంది. ఈ విధంగా తర్వాత వచ్చే మూడు పదాల్ని మనము తెలుసుకున్నాం. ఇప్పుడు తర్వాత లెక్క, తర్వాత పదకొండవ లెక్క. పదకొండవ లెక్కలో నాలుగు పదాలు ఇచ్చిండు. మొదటి రెండు పదాల మధ్య సామాన్య భేదం కనుక్కున్నాం. D one is equal to A two minus A one. A two అంటే ఏ స్క్వేర్ A square minus A, ఈ రెండిట్లకెళ్ళి ఏ కామన్ వస్తుంది. ఏ ఇంటూ ఏ కామన్ తీస్తే ఇక్కడ ఏ స్క్వేర్లు రెండు ఏలు ఉన్నాయి కాబట్టి ఒక ఏ మిగులుతుంది. తర్వాత ఇక్కడ ఉన్న ఒక ఏ మనం బయటికి తీసుకున్నాం కాబట్టి ఒకటి మిగులుతుంది. ఇక ఏ అనేది చర్రాశి, ఒకటి అనేది స్థిరరాశి కాబట్టి ఏమి చేయనికి రాదు, ఇది ఇంతే ఉంటుంది. చివరి సూక్ష్మీకరణ ఇది. Next D two, D two is equal to A three minus A two. A three A ఘాతాంకం మూడు, A cube minus A square. ఈ రెండిట్లకెళ్ళి ఏ స్క్వేర్ కామన్ వెళ్తుంది, ఎందుకంటే రెండులో కూడా ఏ ఘాతాంకం రెండు ఉంది. ఏ స్క్వేర్ తీసినాము అంటే ఇక్కడ ఒక ఏ మిగులుతుంది, ఏ స్క్వేర్ మొత్తం పోయింది కాబట్టి ఒకటి. చూడండి, డి వన్ డి టూ అనేది సమానం కాలేదు. ఇక్కడ డి టూ అంటే ఇక్కడ ఒక సామాన్య భేదం, ఇక్కడ ఒక సామాన్యం వేరే వేరే వచ్చింది కాబట్టి మనం ఇక్కడికే చేసేసి ఏం రాస్తాము, D D one is not equal to D two అంటే సామాన్య భేదము సమానంగా రాలేదు, కావున ఇది అంకశ్రేణి కాదు, ఇది ఒక ఇది ఒక ఏపీ ఏపీ కాదు అని రాసేస్తాం. తర్వాత పదాలు కనుక్కోవాల్సిన అవసరం లేదు, ఎందుకు అంటే అంకశ్రేణి అంటే సామాన్య భేదం సమానంగా ఉండాలి. నెక్స్ట్ తర్వాత లెక్క, ఈ పన్నెండవ లెక్కను గమనించండి. అన్నీ కూడా వర్గమూలాల్లో ఉన్నాయి. వర్గమూలాలు ఇవి ఖచ్చిత వర్గమూలాలు కావు కాబట్టి రెండు కారణాంకాలు తీయడానికి రాదు. కానీ ఎనిమిదికి కారణాంకాలు మనము తీయవచ్చు. ఎనిమిదిని చూడండి, రెండుతో తీస్తే రెండు ఎక్కం రెండు, రెండు నాలుగు ఎనిమిది, నెక్స్ట్ రెండు రెంట్ల నాలుగు, అంటే రూట్ ఎనిమిదిని మనం మార్చుకోవాల్సి ఉంటుంది. రూట్ ఎనిమిది అంటే under root two into two into two. వర్గమూలము అంటే రెండు సమాన పదాలను ఒక జత చేస్తాం. ఇది వర్గమూలంలోకి వెళ్ళి ఒకటి బయటికి వస్తుంది, ఇంకో దానికి జత లేదు కాబట్టి అదే విధంగా పెట్టేస్తాం. అంటే రూట్ ఎనిమిది అంటే టూ రూట్ టూ అయిపోయింది. రూట్ ఎనిమిది అన్నా టూ రూట్ టూ అన్నా ఒకటే. నెక్స్ట్ పద్దెనిమిది చూద్దాం. పద్దెనిమిది యొక్క కారణాంకాలు రెండుతోన రెండు తొమ్మిది పద్దెనిమిది, మూడు ముళ్ళ తొమ్మిది. సో రూట్ పద్దెనిమిది is equal under root రెండు ఇంటూ మూడు ఇంటూ మూడు. ఇక్కడ మూడు మూడు ఒక జత ఉంది కాబట్టి వర్గమూలం యొక్క బయటికి ఎంత వస్తుందంటే ఒక మూడు, తర్వాత రూట్ రెండు మిగిలిపోతుంది. అంటే రూట్ పద్దెనిమిది అంటే ఇది వచ్చింది. నెక్స్ట్ రూట్ ముప్పై రెండు చూద్దాం.
ముప్పై రెండును కారణాంకాలు తీసుకుందాం. రెండు అంకంలో పోతుంది, రెండు ఒకట్ల రెండు, ఇక్కడ ఒకటి మిగులుతుంది పన్నెండు, రెండు ఆరుల పన్నెండు, రెండు ఎనిమిదిలు పదహారు, రెండు నాలుగుల ఎనిమిది, రెండు రెంట్ల నాలుగు. అంటే రూట్ ముప్పై రెండు యొక్క విలువను ఈ విధంగా రాయొచ్చు. ఐదు రెండులు వచ్చినాయి కాబట్టి రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు ఇంటూ రెండు. ఇక్కడ మనకు వర్గమూలము అంటే జత. చూడండి, ఇదొక జత, ఇదొక జత. ఒక జతకెళ్ళి ఒక రెండు వచ్చింది, ఇంకో జతకెళ్ళి ఒక రెండు, ఇంకో జత లేదు కాబట్టి రెండు రూట్ రెండు అట్లే మిగిలిపోయింది. రెండు రెంట్ల నాలుగు రూట్ రెండు. ఈ మొత్తాన్ని శ్రేణిగా రాసుకుంటే చూడండి, మొదటి పదం రూట్ రెండు ఉంది కాబట్టి రూట్ రెండు. ఇక్కడ రూట్ ఎనిమిది బదులుగా టూ రూట్ టూ, రూట్ పద్దెనిమిది రూట్ పద్దెనిమిది బదులుగా త్రీ రూట్ టూ, రూట్ ముప్పై రెండు బదులుగా నాలుగు రూట్ రెండు. ఈ పదాలను తీసుకొని మనము సామాన్య భేదం సమానంగా ఉందా లేదా అనేది కనుక్కోవాలి. ఇందులో A one A one is equal to root two, A two is equal to two root two, A three is equal to three root two, A four is equal to four root two. ఇది కొంచెం జాగ్రత్తగా నేర్చుకోండి, ఎందుకంటే వర్గమూలంలో ఉంది. ఈ విధంగా ఇచ్చిన శ్రేణిని అన్ని లెక్కలు మనం ప్రత్యక్షంగా అంటే డైరెక్ట్గా చేసినాం, కానీ ఇచ్చిన శ్రేణిని ఇక్కడ మార్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మనకు అవసరమైనటువంటి పదాలు ఇప్పుడు ఇవి. ఇప్పుడు సామాన్య భేదాన్ని కనుక్కోవాలి. ఈ విధంగా A one, A two, A three, A four పదాలు మనం రాసుకుందాం. ఇప్పుడు సామాన్య భేదం కనుక్కోవాలి. డి వన్ అంటే A two minus A one, A two ఎంత ఉందంటే two root two minus A one ఎంత అంటే రూట్ రెండు. రూట్ రెండు గుణిజం ఎంత లేకపోతే మనం ఒకటిగా ఊహించుకుంటాం, ఒకటి ఉంటుంది. టూ రూట్ టూలో వన్ రూట్ టూ పోతే వన్ రూట్ టూ. సో ఇది D one. Next D two కనుక్కుందాం. డి టూ అంటే తర్వాత రెండు పదాలు, తర్వాత రెండు పదాలు ఒకటి A three minus A one. A three అంటే three root two minus two root two.
ఇక్కడ కూడా ఇవి రెండు కూడా రూట్ టూ పదాలు కాబట్టి రూట్ టూ మారదు, దానికి గుణిజాలకి వెళ్ళి తీసేయాలి. ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ టూ ఉంది. త్రీ రూట్ టూలో టూ రూట్ టూ మైనస్ చేస్తే వన్ రూట్ టూ, అంటే సామాన్య భేదం సమానంగా వస్తుంది. Next D three, D three A three, D three అంటే తర్వాత రెండు పదాలు కాబట్టి A four, A four minus A three. A four ఎంత అంటే four root two minus A three three root two. నాలుగులో మూడు పోతే ఒకటి. రూట్ టూ పదాలు కాబట్టి రూట్ టూ అదేవిధంగా ఉంటుంది, గుణిజాలు మాత్రం మైనస్ చేయాలి. కావున చూడండి డి వన్ ఎంత వచ్చింది, ఇక్కడ D one one root two, D two one root two, D three one root two. కాబట్టి D one is equal to D two is equal to D three అయ్యింది. కాబట్టి ఇది ఒక అంకశ్రేణి, ఇది ఒక అంకశ్రేణి. అంకశ్రేణి అయింది కాబట్టి మనం తర్వాత వచ్చే మూడు పదాలని మనం కనుక్కోవాలి.